ఎండతో పని లేకుండా అప్పటికప్పుడు ఇన్స్టెంట్ గా చేసుకునే టొమాటో పచ్చడి అండోయ్. చూడటానికి చాలా కలర్ఫుల్ గా ఉంది కదా, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. అరకిలో టొమాటోలు తీసుకొని శుభ్రంగా కడిగేసుకొని తడి లేకుండా తుడిచేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని కడాయిలోకి అయితే వేసేసుకోండి. ఇందులోకి నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసుకొని మూడు టీ స్పూన్ల వరకు ఉప్పు వేసుకొని అర టీ స్పూన్ వరకు పసుపు వేసుకొని రెండు మూడు టీ స్పూన్ల వరకు నూనె వేసేసి టొమాటోల్ని మీడియం ఫ్లేమ్ మీద బాగా మగ్గనివ్వాలండి. నీరంతా ఇంకిపోయాక సైడ్ ఉంచుకోండి. వేరొక బాండిలోకి రెండు టీ స్పూన్ల ఆవాలు, ఒక టీ స్పూన్ మెంతులు వేసి చిటపట్లాడేటట్టు వేయించుకొని చల్లారాక మిక్సీలో వేసి గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు మిక్సీ జార్ లోకి టొమాటోలు కూడా వేసేసి ఇందులోకి మూడు టీ స్పూన్ల వరకు కారం అయితే వేసుకోవాలి. ఈ కారం చూడటానికి చాలా ఎర్రగా కనిపిస్తుంది కదా, ఆ మాత్రం కలర్ ఉండాలండో. ఇది గుంటూరు కారం అనమాట. ట్రూ చిల్లీ అనే ఇన్స్టా పేజ్ వాళ్ళ దగ్గర ఆర్డర్ చేసుకున్నాను. ఎటువంటి కలర్స్, ప్రిజర్వేటివ్స్ యాడ్ చేయకుండా మంచి క్వాలిటీ కారాలు అయితే ఉంటాయి. పచ్చళ్ళ కారం, పచ్చి కారం, అలాగే కూర కారం అయితే వీళ్ళ దగ్గర ఆర్డర్ చేసుకున్నానండి. వీళ్ళ కారం ఎంత క్వాలిటీగా ఉండటానికి మెయిన్ రీజన్ ఏంటంటే గుంటూరు రైతుల దగ్గర నుంచి డైరెక్ట్ గా పండు మిర్చి సేకరించి వాటిని ఈ విధంగా ఎండలో ఎండబెట్టేసి క్లీన్ చేసి తొడాలు తీసేసి కారం అయితే ఆడిస్తారు. ఈ ఎండాకాలం అన్ని పచ్చళ్ళని ఈ కారంతోనే పట్టాము. మంచి కలర్ తో పాటు రుచి కూడా చాలా బాగుంటుంది. స్క్రీన్ మీద ఇచ్చిన వాట్సాప్ నెంబర్ కి మెసేజ్ చేసి మీరు కూడా మీకు నచ్చిన కారాలు అయితే ఆర్డర్ చేసుకోవచ్చు. నంబర్ వన్ క్వాలిటీ గుంటూరు కారం అండోయ్. అలాగే తాలింపు వేసేసి బాగా చల్లారిన తర్వాత పచ్చడిలోకి వేసేసి బాగా కలిపేసుకోవాలి. అప్పటికప్పుడు చేసుకున్న ఇన్స్టెంట్ టొమాటో పచ్చడి ఫ్రిడ్జ్ లో అయితే ఆరు నెలలు, బయట అయితే ఒక నెల వరకు నిల్వ ఉంటుందండోయ్.